హాయ్ ఫ్రెండ్స్, జీడిపప్పు ఉప్మా ఎలా చేస్తుందో చూద్దాం. ముందుగా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, కొద్దిగా ఆయిల్, ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అది బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు, జీడిపప్పు ముక్కలు, మినపప్పు, పెసరపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు గుప్పడు కరివేపాకు, ఒక పచ్చిమిర్చి ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ ఇది ఇలా కలర్ మారిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. వాటర్ వేసుకోవాలి. నేను ఈ కప్పుతో తీసుకున్న 1కి 3 వేసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకుని బాగా మరగకాచండి ఫ్రెండ్స్. ఇలా బాగా మసులుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర, గుప్పడి కొత్తిమీర వేసుకుని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని రవ్వ వేస్తూ కలపాలన్నమాట. ఆపొద్దండి, కొద్ది కొద్ది వేస్తూ కలపాలి, లేదంటే అడుగంటుకపోతుంది. ఆగదు, ఉండలు ఉండలుగా అవుతుంది అనమాట. ఇలా సిమ్లో పెట్టేస్తే ఉడకనిచ్చాను. కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ కలుపుతూనే ఉండాలి నాన్ స్టాప్గా. కలుపుకుంటే ఉండలు కట్టేస్తుంది అనమాట, అందుకు కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూనే ఉండాలి అన్నమాట. ఇలా కలుపుతూనే ఉంటే ఇంకొక 2 సెకండ్స్ వేసుకుని ఆపేస్తే అయిపోతుంది. వేడి వేడి జీడిపప్పు ఉప్మా రెడీ అవుతుంది. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.